Hi guys, welcome back to our channel Bhavishya Hub. So ఈరోజు వీడియో ఏంటంటే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియో చూసేయండి. సో మెయిన్గా ఇక్కడ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. Strawberries, ice cream, sugar, ice cubes and one glass of milk. So first అయితే మనం మిక్సర్ జార్ తీసుకుందాము. సో ఇందులోకి ఒక four to five strawberries clean చేసి కట్ చేసుకొని మిక్సర్ గ్రైండర్లో అయితే యాడ్ చేసేసుకుందాం. And two spoons of sugar add చేసుకుంటున్నాను. And one glass of milk. Milk ఏం బాయిల్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్ రా మిల్కే తీసేసుకోవచ్చు. అండ్ ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకుంటున్నాను. And two scoops of strawberry ice cream add చేసుకుంటున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిక్సర్లో స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, గ్రైండ్ చేసేసుకుందాం. స్మూత్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేసింది. సో ఇలా రావాలన్నమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే సర్వింగ్ గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకుందాం. సో ఇలా అయితే నేను సర్వింగ్ గ్లాసెస్లోకి సర్వ్ చేసేసుకున్నాను. అండ్ ఫైనల్గా కొంచెం ఐస్ క్రీమ్ అండ్ స్ట్రాబెర్రీస్ పెట్టి గార్నిష్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, సింపుల్గా ఇంట్లోనే చేసుకునే స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి మిల్క్ షేక్స్ అంటే ఇష్టం అండ్ అలానే ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. Please do like, share and comment. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then, take care. See you in the next vlog. Bye bye. Thank you for watching.